నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఎక్కడ పట్టినా పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ గురించే చర్చ. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనతో పాటు పూర్తిగా డిస్కస్ చేయడానికి షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ ప్రెస్ మీట్లోనే ఎక్కడ కనపడలేదు. ముఖ్యంగా జెడ్పీటీసీ ఎలక్షన్ గురించి కూడా ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన అనేక కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. యాజ్ యూజువల్ ఆయనకున్నటువంటి మానసిక రుగ్మత బయట పెట్టుకున్నారు. నేను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే అండి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఏకవచనంలో మాట్లాడినాడు. ఏమన్నాడంటే, రేపో మాపో ఆఖరి రోజులు బాబు గారికి దాపరించున్నాయి, ఇదే ఆయనకి ఆఖరి ఎలక్షను అనే వ్యాఖ్య. మరో రకాన అక్కడ ఆయన పైన పోటీ చేసి ఓడిపోయినటువంటి బీటెక్ రవి గారు ఎవరైతే ఉన్నారో వాడు వీడు అనే మాటలు కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఈ ఫ్రస్ట్రేషన్ అంతా దేనికి కారణం అండి?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వయసు 75 నుంచి 76 సంవత్సరాలు.
ఓకే.
75, 76 మీ తండ్రి వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా రాజకీయంగా విమర్శలు చేయొచ్చు. సో వ్యక్తిగతంగా ఏ రోజైతే మీరు విమర్శలు చేసే స్థాయికి మీరు దిగజారారో మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి అనేది ఫస్ట్ మీరు గుర్తెరగాలి. సో మీరు మాజీ ముఖ్యమంత్రి అయితే రామకృష్ణ అనుకుంటే మీకు పుణ్యం వస్తుంది, ఈ వయసులో నీకు ఇదే ఆఖరి ఎలక్షను అని ఒక అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ అన్నాక రాజకీయ విమర్శలు చేసుకోండి, తప్పులేదు. కానీ వ్యక్తిత్వంగా ఏ రోజైతే మీరు విమర్శలు చేసే స్థాయికి మీరు దిగజారారో మీకు మీరుగానే మీ పార్టీ పతనమైందని చెప్పేసి మీరే ఒప్పుకుంటున్నారు. రెండో పాయింట్ ఏంటంటే, మీరు 151 సీట్లతో ఎమ్మెల్యేలతో గెలుపొంది ముఖ్యమంత్రికి అధికారం చేపట్టిన మీరు చంద్రబాబు నాయుడు గారంటే నథింగ్ అన్న మీరు ఈరోజు ఎందుకు ఒక 75 నుంచి 76 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వృద్ధ వయస్కుడు, నేనేమంటున్నాను ఒక వృద్ధ వయస్సుడు, అతన్ని ఆలోచనలతో ధీటుగా మీరు పరిగెత్తాలి.
ఓకే,
కానీ వయస్సు గురించి లేకపోతే రామకృష్ణ అనుకో పుణ్యం అనే దాని గురించి. ఈరోజు నరేంద్ర మోడీ గారి వయసు ఎంత అండి?
ఇది మొదటిసారి కాదండి.
నరేంద్ర మోడీ గారి వయసు ఆయన కూడా 75 సంవత్సరాల వయసు.
7 పదుల్లో ఉన్నారు. ఓకే.
ఒకవైపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన దిగిపోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మీరు నరేంద్ర మోడీ గారిని కూడా అవమానించినట్టే కదా. ఈరోజు అదే వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు అంటే నరేంద్ర మోడీ గారిని కూడా గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పొత్తులో ఉన్నారు, ఆయన కూడా ఒక సంవత్సరం అటు ఇటు అయినా సేమ్ వయసు ఉన్నటువంటి వ్యక్తే. మరి నరేంద్ర మోడీ గారిని కూడా మీరు అంటున్నారు. ఈ వయసులో ఇంతవరకు ఉండాలనేమైనా రాజ్యాంగంలో ఉందా? పాయింట్ నెంబర్ 1. కరుణానిధి గారి గురించి మనకు తెలుసు, చైర్లో కూర్చొని కూడా పరిపాలన చేశారు ఆయన తమిళనాడు రాష్ట్రానికి. కరుణానిధి గారి పరిపాలన కూడా మీరు అవమానించినట్టే. అంటే కేవలం మీరు అధికారంలో ఉండాలనే ఒక ఏదైతే ఉందో ఆ కోరిక, బలమైన కోరిక, ఆ కోరిక ప్రకారం మీరు ఎవరున్నా ఆపోజిట్గా మీరు రామకృష్ణకు పుణ్యం వస్తుందని చెప్పేసి అని మీరే డిసైడ్ చేస్తే అవతల యొక్క రాజకీయ వ్యూహాలను కూడా ఇంక దీన్ని బట్టి అర్థమైంది. సో
ఈ సందర్భంగా నాకు ఒక విషయం అంటూ గుర్తొస్తుందండి. ఇదే ఫ్యామిలీకి సంబంధించిన రాజశేఖర రెడ్డి గారు ఆయన మంచి మనసుతో అనుకోండి, ఆయన ఒక మాట చెప్పడం జరిగినాడు. 6 పదులు వచ్చిన తర్వాత, అంటే 60 ఏళ్ళు వచ్చిన తర్వాత పొలిటికల్గా రిటైర్మెంట్ ప్రకటించాలా ఎవరైనా కూడా సహృద్భావంతో ఆయన చెప్పినాడు. అయితే అదే 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినాడు రెండో తప్ప. అంత చేతన ఇంటే, అంత నీతులు చెప్పేవాళ్ళు ఉంటే ఆ రోజు రిజైన్ చేసిన వయసు గురించి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అర్హత లేదని ఈ సందర్భంగా నేను కూడా అనుకుంటున్నానండి. ఇప్పుడు ఒక విషయం అండి, nara lokesh గారి పాత్ర ఏ మేరకు ఉంది ఇప్పుడు జరిగినటువంటి పులివెందులో జెడ్పీటీసీ ఎలక్షన్లో?
అంటే నేను చెప్పడం కంటే వినిపిస్తే ఒక బాగుంటుందేమో.
20 ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకొచ్చాడు, ఆడి కొడుకొచ్చాడని చెప్పు.
అంటే నేనేమంటున్నానంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనము చాతిగానితనంగా తీసుకొని, సో చాలామంది ఆ మంచితనాన్ని చాతిగానితనంగా తీసుకొని ఇష్టానురీతిగా వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆయన కొడుకు nara lokesh గారు ఇదే జమ్మలమడుగులో ఉన్నప్పుడు పాదయాత్ర, యువగళం పాదయాత్ర, పోలీసులు కూడా ఆ రోజు నిర్బంధిస్తే లోకేష్ గారిని ముందుకు వెళ్ళనీయకోకుండా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ 4 సంవత్సరాల ముఖ్యమంత్రి, మా కుటుంబము 24 సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి మీసం తిప్పి మెలేసినటువంటి వ్యక్తి ఎవరు?
ఓకే
nara lokesh గారు. ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినటువంటి ప్లేసులోనే, జమ్మలమడుగులోనే మీసం తిప్పినటువంటి పరిస్థితి.
ఓకే,
సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా అయితే nara lokesh గారు వయసు పరంగా చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రామకృష్ణ అనుకొని ఆయనకు కూడా ఈ వయసులో పుణ్యం చేసుకొని ఉండాలని చెప్పేసి nara lokesh గారు అనాలి, అవునా కదా?
ఖచ్చితంగా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు, nara lokesh గారు ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి? నీకెందుకు రాజకీయాలు, ఇంకా స్క్రిప్ట్ ఇస్తే చదవలేవు, పేపర్ ఇస్తే చదవలేవు, కనీసం పోనీ విలేకరులు అనేటువంటి ప్రశ్నలకు ఏమైనా సమాధానం చెప్తావంటే డైవర్షన్ పాలిటిక్స్, ఏమన్నంటే సామెతలు అవి ఇవి చెప్పుకుంటే జనాలంతా డైవర్షన్ చేస్తాడు. పోనీ ఎక్కడైనా రికార్డెడ్ ప్రెస్ మీట్ కాకోకుండా లైవ్ ప్రెస్ మీట్ ఎక్కడ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు, క్వశ్చన్ ఒకటి అడిగితే ఆన్సర్ ఒకటి చెప్తారని చెప్పేసి nara lokesh గారు ఎప్పుడో ఎన్నో ట్వీట్ల ద్వారా మనకు ట్వీట్స్ ద్వారా మనకు తెలిపారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా nara lokesh గారు 30 ఏళ్ల చరిత్ర తర్వాత ఈరోజు పులివెందుల ఎన్నికలు జరిగాయి అంటే డెఫినెట్గా nara lokesh గారి పాత్రే. అంత ధైర్యం అక్కడ పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వచ్చింది అంటే ఎవరి వల్ల?
ఓకే
డెఫినెట్గా nara lokesh గారి ప్రోద్బలంతోనే, బీటెక్ రవి గారి ప్రోద్బలంతోనే, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రోద్బలంతోనే అక్కడ జరిగిందని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే. ఈ సందర్భంగా అండి ప్రధానమైన విమర్శ ఏంటంటే, పోలీసు వారు ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఈ ఎలక్షన్లో పూర్తి స్థాయిలో పసుపు కండువాలు వేసుకొని టీడీపీ పంచన చేరారు అని అందరూ విమర్శిస్తున్నారు, ముఖ్యంగా సాక్షి వారు. దానికి మీరేమంటారు?
పసుపు చీర కట్టుకుంటేనే కమెంట్ చేసినటువంటి నీచమైన చరిత్ర అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు.
ఓకే.
ఎవరు కట్టుకున్నారు, ఎవరు ఆరోపణ చేశారు, ఎవరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనేది రాష్ట్రం అంతా చూసింది. ఈరోజు నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ ఇక్కడ ఈరోజు డిఐజీ కోయ ప్రవీణ్ గారు చూపించినటువంటి చొరవ చెప్పుకోదగ్గ అంశం. ఒకప్పుడు కడప సూపరింటెండెంట్ పోలీసుగా ఉన్నటువంటి ఉమేష్ చంద్ర ప్రసాద్ గారు, ఆయన పోలీసులకు ఒక ఆరాధ్య దైవం అంటే వ్యక్తి.
ఓకే.
అంటే తన ఒక పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా డ్యూటీ చేస్తే కడప జిల్లా వైఎస్ అడ్డా అన్నటువంటి ప్రాంతంలోనే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు 4000 పైచిలుకు మెజారిటీతో ఆ రోజు పార్లమెంటు అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
మరి ఈరోజు అదే పులివెందుల్లో, అంటే ఇప్పటి వరకు పులివెందుల అనేది మేకలను తిన్న పులులను చూసింది, ఇప్పుడు పులులను వేటాడే బెబ్బులని చూశారు అని మనం ఒక అభివర్ణించవచ్చు డిఐజీ కోయ ప్రవీర్ గారిని చూస్తే. ఎందుకంటే ఈరోజు ఒక డిఐజీ స్థాయి వ్యక్తి ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చేసి అక్కడ ఏదో వ్యూహరచన చేస్తున్నారు, పార్టీ ఆఫీసులో కూర్చొని ఏదో గలాట్లకు లేకపోతే అల్లరి మూకలు అందరూ కలుసుకుని ఏదో కుట్ర పన్నుతున్నారని ఇంటెలిజెన్స్ సమాచారం వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా డైరెక్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ నోటీసులు ఇచ్చి చట్టబద్ధంగానే, ఎక్కడా చట్ట వ్యతిరేకంగా చేయలేదు, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకొని వెళ్ళారు, ఆయన అనుచరులను తీసుకొని వెళ్ళారు. ఇటు అవినాష్ రెడ్డి గారిని కూడా ఎక్కడికో ఎర్రగుంట్లకు అక్కడంతా తిప్పారు.
ఓకే. పార్టీలో
అల్టిమేట్గా ఇక్కడ ఎమ్మెల్సీని అరెస్ట్ చేశారు, బీటెక్ రవి గారిని తీసుకుపోయారు, అవినాష్ రెడ్డి గారిని తీసుకుపోయారు.
ఓకే.
దీంతో అన్యాయం ఎక్కడుంది?
ఓకే.
ఈరోజు గోరంట్ల మాధవ్కి ఏం పని, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి ఏం పని, రాచమల్లు వరప్రసాద్ రెడ్డి గారికి ఏం పని, కడప మాజీ మేయర్ సురేష్ బాబు గారికి ఏం పని? ఈరోజు అనంతపూర్ జిల్లా వాళ్ళు వచ్చిరి, కడప జిల్లా వాళ్ళు వచ్చిరి, చిత్తూరు జిల్లా వాళ్ళు వచ్చిరి, పులివెందుల్లో మకాం వేశారు. వాళ్ళందరికీ ఇక్కడ ఏం పని అని చెప్పేసి ఈరోజు మీకు మీరు ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనం ఖచ్చితంగా.
ఓకే. మొత్తం మీద పులివెందులో అయితే ఎలక్షన్ శాంతియుతంగా జరిగాయా?
శాంతియుతం అయితే ఎక్కడ జరగలేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సాక్షాత్తు డిఎస్పి మురళీ నాయక్ గారిపైనే తాగినటువంటి కొంతమంది వ్యక్తులు గన్నులతోనో లేకపోతే కర్రలతోనో రాడ్లతోనో హల్చల్ చేశారు.
ఓకే.
నిన్న కూడా మీడియాలో మనమంతా చూసాము. ఇప్పుడు అంత గలాట్లకు చేసుకోవాలని ముందుకు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళని అల్లరి మూకలను అణిచివేయాలంటే డిఎస్పీ మురళీ నాయక్ గారు ఏం వాడారు, ఇక్కడ యూనిఫామ్ నువ్వు తాగి వచ్చి మాట్లాడిండొచ్చు, ఇక్కడ యూనిఫామ్ కాల్చి పారేస్తా అని చెప్పేసి అనడం జరిగింది.
Okay.
ఒక సినిమా సీన్ రిపీట్ అయ్యింది అక్కడ, విక్రమార్కుడి సినిమా సీన్ అనేది రిపీట్ అయ్యింది.
Okay.
ఈరోజు ఒక పోలీస్ ఆఫీసరు మురళీ నాయక్ గారు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా హెలీప్యాడ్ దగ్గరికి పిలిపించేసి ఏదో వార్నింగ్ ఇవ్వడం జరిగింది, చాలా ఓవర్ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లే చేయాలా, లేకపోతే తను చదువుకున్నటువంటి చదువు ఏదైతే ప్రమాణం చేసి రాజ్యాంగబద్ధంగా నేను రాజ్యాంగానికి లోబడతానని చెప్పేసి డ్యూటీ చేస్తున్నటువంటి ఆఫీసర్ మీద కూడా గతంలో వీళ్ళు బెదిరింపు ధోరణి చేశారు.
ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే చేయంగా లేనిది ఈరోజు ఒక అల్లరి మూకలను అణిచివేయడానికి కాల్చి పారేస్తా అంటే ఆయనకి ఇచ్చినటువంటి రైట్ అది పోలీస్ ఆఫీసర్కి.
ఓకే.
ఎందుకంటే అదే శాంతియుతంగా నిరసన చేయొచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా శాంతియుతంగా ధర్నా చేయొచ్చు, ర్యాలీ చేయొచ్చు, నిరసన చేయొచ్చు. ఏకంగా పోలీస్ ఆఫీసర్ల మీదకే దాడులకు వెళ్ళారు అంటే డెఫినెట్గా శాంతియుతంగా అయితే ఎక్కడ జరగలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో చేష్టలు, ఆ చేష్టల వల్ల కొంత అలజడి క్రియేట్ అయిందని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
మొత్తం మీద 30 ఏళ్ల తర్వాత ఓట్లేసినటువంటి పులివెందుల ప్రజల యొక్క మనోభావాలు ఏ విధంగా ఉన్నాయండి?
ఇది కూడా నేను చెప్పేదానికంటే ఒకసారి వినిపిస్తే చాలా బాగా ఉంటుంది మన ప్రజలకు అని చెప్పేసి నేను
ఇంకెన్నాళ్ళు నేల చూపులు చూస్తారు ప్రెసిడెంట్ గారు? ఒకసారి పైకి చూడండి.
ఇన్నాళ్ళు ఒకే జెండా ఒకే ప్రెసిడెంట్ చూసి జనాలకు బోర్ కొట్టింది ప్రెసిడెంట్ గారు. ఊరు మార్పు కోరుకుంటుంది.
వీళ్ళకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ప్రెసిడెంట్ గారు? ఈ ధైర్యం వీళ్ళది కాదురా, వీళ్ళెత్తుకున్న జెండాది.
ఇది పులివెందుల ప్రజల అభిప్రాయం అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఓకే. చెప్పకనే బొమ్మ చూపు చేశారండి. ధన్యవాదాలు.
నమస్తే.